హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మల్లె చెట్టు గురించి అనమాట. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేది మల్లెపూల సీజన్ కదా. నెక్స్ట్ మార్చి నుంచి మనకు స్టార్ట్ అవుతాయి. సో మన నెక్స్ట్ మల్లెపూల సీజన్కి మన మొక్కను అనేది, మల్లె మొక్కను అనేది రెడీ చేసుకోవాలి. సో దానికోసం అనేసి ఈరోజు మల్లెపూ మొక్క గురించి చెప్తున్నాను అనమాట. మనకి ఇంకా మార్చ్ అంటే టైం తక్కువ ఉంది కదండి. సో ఆలోపు మనము ఎక్కువ బ్రాంచెస్ అనేవి తయారు చేసుకోవాలి. సో నెక్స్ట్ సీజన్ కోసము నేను చేస్తున్న ఫస్ట్ ప్రూనింగ్ అనమాట. సో మొక్కను రెడీ చేయడం అంటే ఏం లేదండి, ఆ మొక్క నుంచి మనము ఎక్కువ పూలు తీసుకోవాలంటే మనం ఏం కేర్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను అనమాట. సో ఇక్కడ చూసారు, ఈ మల్లె మొక్క ఆల్రెడీ బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ బ్రాంచెస్ ఉన్న ఆకులన్నీ మనము తీసేసామనుకోండి, నెక్స్ట్ ఇంకా మనకి బ్రాంచెస్ అనేవి వస్తాయి అన్నమాట. మల్లె మొక్క అంటేనే దానికి ఫుడ్ ఎక్కువ కావాలి, అలాగే ట్రీట్మెంట్ ఎక్కువ కావాలి. ట్రీట్మెంట్ అంటే ఏం లేదు, ప్రూనింగ్ అనమాట. సో జబ్బు చేసినప్పుడు మనం చేస్తాం కదా ట్రీట్మెంట్, సో అలాగనే అనమాట. సో మల్లె మొక్క ఎక్కువ ప్రూనింగ్ కోరుకుంటుంది. మనం ఎంత ఎక్కువ ఆకులు తీసేస్తే ఆ మొక్క అనేది అంత ఎక్కువ పూలను అనేది మనకి ఇస్తుంది అనమాట. సో ఇది నెక్స్ట్ సీజన్కి మనం మొక్కను తయారు చేసుకోవడానికి మనం చేస్తున్న ఫస్ట్ ప్రూనింగ్ అనమాట. సో మార్చిలో, ఇప్పుడు ఇది డిసెంబర్ కదా, సో డిసెంబర్లో ఒకసారి, అలాగే జనవరిలో ఒకసారి, మార్చిలో ఒకసారి చేసామనుకోండి, ఇంకా మే నెలలోకి వచ్చేసరికి అప్పటికి మనకు ఎక్కువ బ్రాంచెస్ అనేవి ఉంటాయి కాబట్టి మొక్క అనేది ఎక్కువ పూలను అనేది మనకు ఇస్తుంది అనమాట. సో ఇదైతే మనకు డబల్ పెటల్ అనమాట. అంటే ముద్ద, అంటే ముద్ద కాదు, ఏమంటారు మా సైడ్ అయితే దొంతు మల్లెలు అంటారు. అంటే ఎక్కువ మల్లెపూలు అనమాట. అంటే ఒక 4-5 లేయర్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా ఈ చిగుర్లు. సో ఇప్పుడు మనం తీసామంటే ఇప్పుడు దీంట్లో నుంచి ప్రతి దాంట్లో నుంచి కూడా మనకి ఒక బ్రాంచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎంత ఎక్కువ మల్లె మొక్క అంటేనే ప్రూనింగ్ లవర్ అనమాట. ఎంత ఎక్కువ ప్రూనింగ్ చేస్తే మనకు అంత ఎక్కువ పూత అనేది వస్తుంది, అంత ఎక్కువ పూలు అనేవి మనకు వస్తాయి అన్నమాట. ఒక మల్లె మొక్కనే కాదండి, ప్రతి మొక్కలో కూడాను మనము ఎక్కువ ప్రూనింగ్ అనేది చేస్తూ ఉంటే ఆ పాత అంటే రీఫ్రెష్ అవుతుంది మొక్క. అంటే పాతవన్నీ వెళ్ళిపోయి మనకు కొత్తగా వస్తుంది. అంతే కదండి, మొక్క మనం కూడా అంతే, ఏదైనా రీఫ్రెష్ అయితే చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతాం కదా మనము. బాగా ఎక్కువ వర్క్ చేసి వచ్చినప్పుడు ఒక వేడి నీళ్ళ స్నానం చేస్తే మనం ఎలా ఫీల్ అవుతామో, సో ఈ మొక్క అనేది కూడా ఎక్కువ బరువు మోస్తున్నట్లు ఉంటుందన్నమాట. ఎక్కువ మనము ఇవి కట్ చేసి ఆకులు ఉండి ఉండి ఎక్కువ బర్డన్ ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట మొక్క కూడా. సో మనం ఎప్పటికప్పుడు ఇలాగా ప్రూనింగ్ అనేది చేసుకుంటూ స్టెమ్స్ కూడా కట్ చేయాలండి. ఈ స్టెమ్స్ కూడా మనం కట్ చేయాలి. సో అలా కట్ చేసినప్పుడు మనకు ఎక్కువ పూలు అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఇక్కడ ఉండే మనము కొన్ని కొన్ని ఉంటాయి, చాలా చిన్నవిగా ఉంటాయి స్టెమ్స్. సో దానివల్ల మనకు పూలు అనేవి ఎక్కువ రాకుండా ఉంటాయి. సో అలాంటివి మనం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడు, దీనికైతే ఇలాంటివి, దీనివల్ల మనకు ఎలాంటి యూజ్ ఉండదన్నమాట. సో ఎప్పటికప్పుడు మనము పూలు రావాలి అంటే ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది ఎక్కువ చేసుకుంటూ ఉండాలి. ఎంత బాగా వస్తున్నాయో వంకాయలు, నా దిష్టే తగిలేలాగా ఉంది. సో ఇప్పుడు ఇది ఉంది కదా, నేను ఇంకొకటి ప్లాన్ ఏం చేస్తున్నానంటే, ఇక్కడ చూసారా రూట్స్ అయితే చాలా ఫామ్ అయ్యాయి. సో దీన్ని 2 పార్ట్స్ చేసి 2 మొక్కలుగా పెట్టుకోవచ్చా అని ఆలోచిస్తున్నాను. మరి అదే మంచి ఆలోచన కాదో, మేబీ చనిపోయే అవకాశం అయితే ఉంటుంది మొక్క. ఎందుకంటే మనము దాని మొక్కని ఇక్కడ స్టెమ్ అనేది ఇక్కడ చూసారా మనకి ఇది అనేది ఒక పార్ట్, అది అనేది ఒక పార్ట్ చేసి నేను పెట్టాలనుకుంటున్నాను. మనం స్టెమ్ కట్ చేస్తున్నాం కాబట్టి రూట్స్ అయితే ఉంటాయి, కానీ స్టెమ్ కట్ చేస్తున్నాం కాబట్టి మొక్క ఉంటుందో పోతుందో అనే భయం అయితే ఉంది నాకు. కానీ చేసి సక్సెస్ అయితే అదొక ఫీలింగ్ కదా, మనం ఏదో గొప్పగా సాధించేసినామనే ఫీలింగ్ అనేది ఉంటుంది కదా. సో చేద్దామా వద్దా అనే ఆలోచనలో అయితే ఉన్నానన్నమాట. ఈ సీజన్కి అయితే ధైర్యం చేయాలనుకోవట్లేదు. So next season after June తర్వాత చేస్తాను. ఆలోపు ఇంకా రూట్స్ బాగా ఫామ్ అయి ఉంటాయి. ఇప్పటికైతే రూట్స్ అయితే ఉన్నాయి, కానీ మీకు రూట్స్ అనేవి కనిపించకపోవచ్చు వీడియోలో, లాస్ట్లో చూపిస్తాను మీకు రూట్స్. రూట్స్ అయితే చాలా బాగున్నాయి. ఏంటో ఆలోచనలు ఎక్కువ ఎక్కువ ఆలోచన చేసేస్తున్నానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నేనైతే. మొక్క మనం ఏదైనా చేసి మొక్క చనిపోతే మళ్ళీ బాధ అనమాట. ఆ బాధ మనం తట్టుకోలేము. సో చూస్ అయిపోయింది ఆల్మోస్ట్.
ఇది మనము నెక్స్ట్ సీజన్కి మనం మొక్కను రెడీ చేస్తున్నామండి. ఇది చూసారా ఫ్లవర్, ఇది అన్ సీజన్లోనే బాగా పూలు కాసిందండి. ఇంకా సీజన్కి వచ్చేసరికి ఇంకెంత బాగా కాస్తుందో, నాకైతే చాలా హ్యాపీ అనమాట ఈ మల్లె మొక్క వల్ల. సో ఈ మల్లె సీజను స్టార్ట్ అయ్యేలోపు నేను మాచిపత్రి పెట్టుకోవాలి. ఇంతకుముందు మాచిపత్రి మనం బాడిగింట్లో ఉన్నప్పుడు ఉన్నింది, కానీ అది షిఫ్టింగ్ అప్పుడు పార్ట్స్ రాలేదు.
చాలా
సో అందులో మరువ మొక్క కూడా పోయిందనమాట, సారీ మాచిపత్రి మొక్క కూడా పోయింది. సో ఇంకో మాచిపత్రి తెచ్చుకొని అది ఎట్లా పెట్టాను తెలుసా నేను, మనము బయట మనకి బండి పైన మల్లెపూలు అమ్మడానికి వస్తారు కదా, సో వాళ్ళ తెచ్చినప్పుడు పెట్టాను అనమాట మాచిపత్రి మొక్క అనేది. వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఒక స్టెమ్ పెట్టాను, అది బాగా నాటుకుందనమాట. సో ఇదైతే మల్లె మొక్కనైతే మనము చూసారా ప్రూనింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము స్టెమ్ ప్రూనింగ్ కూడా చేద్దాము. స్టెమ్ ప్రూనింగ్ అంటే ఏం లేదండి, జస్ట్ ఇలా ఇలా హాఫ్ స్టెమ్స్ అలా కట్ చేసుకుంటూ వెళ్తే ఇది బాగా ముదిరిపోయింది. ఎందుకంటే ఈ ఎడ్జ్ నుంచి మనకు వచ్చిందనుకోండి అవి తక్కువ రావచ్చేమో అనుకుంటాను, అంటే సన్నగా వస్తాయేమో అనుకుంటాను. సో స్టెమ్ ప్రూనింగ్ కూడా అయిపోయింది. సో దానికి పువ్వులు ఉన్నాయి కాబట్టి దాన్ని అయితే ఏం చెయ్యట్లేదు నేను. సో ఇప్పుడు ఇలా ప్రూన్ చేసుకున్న మొక్కకి మనం బాగా పోషకాలు అనేవి ఎక్కువగా ఇచ్చుకోవాలన్నమాట. సో పోషకాలు అనేవి ఎక్కువ ఇచ్చినప్పుడు ఈ మొక్క అనేది బాగా గుబురుగా ఎదుగుతుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.